హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంట్లో ఉంచుకుని సమస్యలు వచ్చినప్పుడు, అంటే వ్యాధులు వచ్చినప్పుడు First Aid లాగా ఉపయోగించుకునే పది ఆయుర్వేద ఔషధాల గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇక మొదట చూసినట్లయితే అశ్వగంధ. ఈ రోజుల్లో ఈ పేరు వినని వారు లేరనుకుంటాను. ఇది శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఎటువంటి వ్యాధులనైనా ఇది నయం చేయగలిగే శక్తి అనేది ఉంటుంది. అందుకే దీన్ని పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డ అని మన పూర్వీకులు పిలిచేవారు. ఇది మానసిక ఒత్తిడి, ఆందోళనను తగ్గిస్తుంది. అంతేకాదు, ఇది పురుషుల్లో శృంగార సమస్యను కూడా పెంచుతుంది. దీన్ని మీరు పౌడర్ రూపంలో కానీ, క్యాప్సూల్ రూపంలో కానీ, టాబ్లెట్ రూపంలో కానీ ఎప్పుడైనా కూడా దీన్ని తీసుకోవచ్చు. తేనెలో అనుపానం కానీ, పాలు అనుపానంగా కానీ, కడిచక్కెర అనుపానంగా కానీ కూడా తీసుకోవచ్చు. ఇక రెండవది వాము. దీన్నే ఓమా అని, ఇంగ్లీష్లో అజ్వాయిన్ అని పిలుస్తారు. ఇవి జీర్ణ సమస్యలను తగ్గిస్తాయి. గ్యాస్, యాసిడిటీ, వాంతులు, వికారం వంటి వాటిలో బాగా పనిచేస్తాయి. పై సమస్యలు వచ్చినప్పుడు దీన్ని మీరు వన్ టీ స్పూన్ వరకు డైరెక్ట్గా నోట్లో వేసుకొని నమిలి మింగవచ్చు. లేదు అంటే వాటర్తో కషాయంగా చేసి కూడా తీసుకోవచ్చు. మూడవది బ్రహ్మి. ఇది జ్ఞాపకశక్తికి బాగా పనిచేస్తుంది. నాడీ మండల వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఎవరికైతే నరాల సమస్యతో, నరాల వీక్నెస్ సమస్యతోటి బాధపడుతుంటారో ఈ బ్రహ్మి చూర్ణాన్ని రోజు ఒక హాఫ్ టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ వరకు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కలుపుకొని తాగుతూ ఉండవచ్చు. నాలుగవది ఇలాచీలు. ఇవి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లను, వైరల్ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి. శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. వీటిని రోజు రెండు రెండు చొప్పున రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ డైరెక్ట్గా నోట్లో వేసుకొని నములుతూ ఉండవచ్చు. లేదంటే పాలలో మరగబెట్టి తీసుకోవచ్చు. కషాయంగా నీళ్ళలో కాచి కూడా తీసుకోవచ్చు. ఐదవది జీలకర్ర. ఇది అధిక బరువును తగ్గించడంలో బాగా పనిచేస్తాయి. అలాగే జీర్ణ సమస్యలు, బీపీ, షుగర్ వంటి దీర్ఘకాల వ్యాధుల్ని కంట్రోల్లో ఉంచడానికి అద్భుతంగా ఉంటాయి. వీటిని మీరు రోజు కూడా తీసుకోవచ్చు. వన్ టీ స్పూన్ మోతాదు వరకు మీరు దీన్ని చూర్ణం రూపంలో కానీ కషాయం రూపంలో కానీ తీసుకోవచ్చు. ఆరోది తులసి మొక్కలు. ఇండ్లలో, ఇండ్ల పక్కన పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ సంబంధ వ్యాధులను తగ్గిస్తాయి. వికారం, జీర్ణ సమస్యలు, యాసిడిటీ వంటి కడుపు సంబంధ సమస్యలు తగ్గిస్తాయి. ఈ ఆకులను మీరు రోజు ఒక ఐదారు నమిలి తిన్నట్లయితే పై సమస్యలు తగ్గిపోతాయి. ఏడవది వేప ఆకులు. వేప చెట్లు మనకు విరివిగా కనిపిస్తూ ఉంటాయి ఇండ్లలో, ఊళ్ళలో, అడవుల్లో ఎక్కడ చూసినా. వీటి ఆకులు నమిలి తింటే జీర్ణ సమస్యలు తగ్గుతాయి. షుగర్ మరియు బ్యాడ్ కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుతుంది.
ఎనిమిదవది పసుపు. ఈ పసుపు పొడిని నీళ్ళలో మరిగించి కానీ పాలలో మరిగించి కానీ తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎవరికైతే నొప్పులు, శరీర వాపులు, గడ్డలు వంటి సమస్యలతో బాధపడుతుంటారో రెగ్యులర్గా తీసుకోవడం వల్ల పై సమస్యలు తగ్గిపోతాయి. తొమ్మిదవది అతిమధురం. ఇది తియ్యగా ఉంటుంది. ఈ పొడిని అజీర్ణము, జీర్ణాశయంలో పుండ్లు కలిగి ఉండడము, చర్మంపై దద్దుర్లు, వాపులు వంటి సమస్యలు ఉన్నవారికి బాగా పనిచేస్తుంది. ఇది మగవారి సెక్స్ సమస్యల్లో కూడా అద్భుతంగా వర్క్ అనేది చేస్తుంది. పదవది అల్లం. దీన్ని డైరెక్ట్గా తిన్నా, నీళ్ళలో కానీ పాలలో కానీ మరిగించి తాగినా జీర్ణ సమస్యలు తగ్గుతాయి. వాంతులు, వికారం వెంటనే తగ్గిపోతాయి. శరీరానికి తగినంత రోగ నిరోధక శక్తిని అందిస్తూ వైరల్ ఇన్ఫెక్షన్లను, దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ సమస్యల్లో కూడా అద్భుతంగా పనిచేస్తాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.